అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితానికి అర్థం వచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తని మీ జీవిత భాగస్వామి మీకు అందిస్తారు. అయితే ఈరోజు మీరు అందమైన స్త్రీతో జాలీగా గడుపుతారు. ఆ అందమైన స్త్రీ వల్ల ఆకస్మికంగా ధనలాభం పొందే అవకాశం కూడా ఉంది. ఈరోజు రాశివారు స్టార్ లాగా ప్రవర్తించడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో, పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్న వారు వారి యొక్క పరీక్షల్లో ఖచ్చితంగా వారు విజయం సాధిస్తారు. చింతించవలసిన అవసరం ఏమాత్రమూ లేదు. శ్రమకు తగ్గ ఫలితం మాత్రం ఖచ్చితంగా అందుకుంటారు. ఈరోజు రాశివారు మాత్రం కోపతాపాలకు పోకుండా ఉంటేనే మంచిది. కృషి యొక్క ఫలితాలు ఖచ్చితంగా సాధిస్తారు. కొత్తదాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహం యొక్క భావన పెరగకుండా చూసుకోవాలి. ఎవరైనా సరే మీకు ఈరోజు కోపం తెప్పించే విధంగా మాట్లాడినా కూడా మీరు ఈరోజు కోపాన్ని అదుపులో పెట్టుకొని శాంతియుతంగా ప్రశాంతంగా వ్యవహరించటం అనేది చాలా అవసరం. లేకపోతే మాత్రం సమస్యలు అనేవి మీకు విపరీతంగా పెరిగిపోతాయి. మీకు గొడవలు అవుతాయి, సమస్యల్లో చిక్కుకుంటారు. కాబట్టి ఇటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉంటేనే మీకు మంచిది. ఎందుకంటే ఈరోజు గొడవల కోసం ప్రేరేపించేవారు మీకు ఇరువైపులా ఉన్నారనే విషయాన్ని ఈరోజు మీరు గుర్తించాల్సి ఉంటుంది. ఎందుకంటే మీకు శత్రువులు చాలా మంది ఉన్నారు. మీ ఉన్నతిని చూసి తట్టుకోలేకపోతున్నారు. మీ బంధువుల్లో కూడా చాలా మంది మీకు శత్రువులు ఉన్నారు. మీ ముందు చాలా ప్రేమగా నటిస్తారు, కానీ వెనుక మీ గొయ్యి తవ్వే స్వభావాన్ని కలిగి ఉన్నారు. మీరు మాత్రం ఈరోజు చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయవలసినటువంటి అవసరం ఉన్నది. పరిస్థితులను బట్టి పనులను చేయడానికి ప్రయత్నాలను కొనసాగించాలి. సంయమనం పాటించాలి. ఓర్పు అవసరమవుతుంది. ఈ రోజు రాశివారు మాత్రం పదోన్నతి కోసం చేసే ప్రయత్నాల్లో కూడా తప్పకుండా సఫలీకృతమవుతారు. ఆటంకాలు అవరోధాలు అనేవి రాకుండా ఈరోజు చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు చేసే ప్రతి పనిలో కూడా మీకు చక్కని ఫలితాలు అనేవి ఖచ్చితంగా దక్కే అవకాశాలు మాత్రం కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు ఈ రాశి వారికి మాత్రం శ్రమ పెరగకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అయితే ఈరోజు ఆదాయానికి మించినటువంటి డబ్బులను ఖర్చు చేయటం అనేది జరుగుతుంది. దీని వలన ఆర్థికంగా కాస్త ఇబ్బంది అనేది కలిగే అవకాశం కూడా ఉంది. అయితే ఈ రోజు రాశి వారికి మాత్రం ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. వీలైనంతగా పొదుపు చేయటం అనేది నేర్చుకోవాల్సి ఉంటుంది. ఫలవంతమైన రోజుగా ఉంటుంది. అయితే ఆర్థిక సమస్యల నుంచి కూడా బయటపడగలుగుతారు. మీ మీద మీకు నమ్మకం అనేది, విశ్వాసం అనేది మీరు పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆర్థిక వ్యవహారాల నిర్మాణాలలో, నిర్వహణలో కూడా మీకు ఈరోజు మెరుగైన ఫలితాలు మరి చాలా మంది సహకారం కూడా లభిస్తుంది. ఇంకా ఈరోజు రాశి వారికి మాత్రము ఆశించినంత ఆదాయం కూడా లభిస్తుంది. ఇంకా ఈరోజు మా ఆదాయం విషయంలో పెద్దగా మీకు లాభాలు కలగడానికి ఒక వ్యక్తి యొక్క మంచి సలహా కూడా అవసరం అవుతుంది. ఆర్థిక నిర్వహణ బాధ్యతలను జీవిత భాగస్వామికి అప్పగించడం వల్ల మీకు చాలా ప్రయోజనం అనేది లభిస్తుంది. ఈ రోజు ఈ రాశి వారికి మాత్రము చూసినట్లయితే గనక మరి మంచి సంబంధాలు అనేవి కలిగి ఉంటారు. ప్రేమికులు, భార్య భర్తలు, సోదర సోదరీమణులు, తల్లిదండ్రుల సంతాన విషయంలో, అమ్మ నాన్నల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. వారికి ఎటువంటి సమస్యలు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అనేది మీ పైన ఉంటుంది. అన్ని రంగాల వారికి కూడా తమ తమ రంగాల్లో అనుకూల వాతావరణం కలిగి ఉంటారు. విశేషమైన ఆర్థిక ప్రయోజనాలు పొందగలుగుతారు. సమాజంలో మీ గౌరవం, ఖ్యాతి పెరుగుతాయి. భాగస్వామ్య వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. జీవితంలో కొత్త అధ్యయనం అనేది మొదలు అయ్యే అవకాశం కూడా. ప్రేమలో లేని వారికి ప్రేమ ఎదురు కాబోతుంది. ఈ రోజు ఈ రాశి వారి ఎదురుచూపులు మరి ముగిసినట్టే. ఆరోగ్యం కూడా సహకరిస్తుంది. మీరు వేసుకుంటున్నటువంటి, మీరు తీసుకుంటున్నటువంటి మందుల కారణంగా అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ఇష్ట దేవతారాధన శుభప్రదంగా ఉంటుంది. ఈ రోజు రాశి వారికి సమాజంలో పేరు ప్రఖ్యాతులు గుర్తింపు పొందగలుగుతారు. ఊహించని ధనలాభాలు కూడా ఉంటాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. ఈ రోజు ఉన్నతాధికారులతోటి సంబంధాలు ఈ రోజు మెరుగుపరచుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. వివాదాలకు పోకుండా రాజీ పడేందుకే అన్ని విషయాల్లో ప్రయత్నాలు చేయాలి. కోపావేశాలతోటి ఉండకూడదు. ప్రేమికుల మధ్య మంచి సంబంధాలు కలిగి ఉంటారు. ఈ రోజు ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ఈ రోజు బహుమతులు ఇచ్చుకోవడం అనేది జరుగుతుంది. తీసుకోవడం లేదా ఇవ్వడం వంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కీర్తి ప్రతిష్టలు అయితే పెరుగుతాయి. ఈ రోజు రాశి వారు మాత్రము వ్యాపార భాగస్వాముల నుంచి ప్రయోజనాలను కూడా పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. చేపట్టినటువంటి అన్ని పనులు కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. కుటుంబ వాతావరణం ఉల్లాసభరితంగా ఉంటుందా? ఆరోగ్యం బాగుపడే లక్షణాలు కనిపిస్తున్నాయి. దీర్ఘకాలిక స్థిరాస్తి పెట్టుబడులకు ఇది మంచి రోజుగా ఉంది. ఈ రోజు రాశి వారికి మాత్రము ఖచ్చితంగా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. అయితే ఈ రోజు రాశి వారికి మాత్రము దుర్గాదేవి ఆలయ సందర్శనం మాత్రం మేలు కలిగిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడంతో పాటు పేదలకు సహాయ సహకారాలు అందించడం కూడా, దాన ధర్మాలు చేయడం కూడా చాలా శుభప్రదమైన ఫలితాలను అందిస్తుంది. మీ మీద ఉన్నటువంటి దోష నివారణ, దృష్టి ఇలాంటివి తొలగించబడతాయి. ఇక ఈ రోజు రాశి వారి ఆదాయానికి మీకు తగినటువంటి ఖర్చులకు తగినటువంటి శ్రమ చేయడం వల్ల మెరుగైన ఫలితాలు అందుకోవడం అనేది జరుగుతుంది. ఎవరైనా శత్రులు మీ మీద చెడు ప్రయోగాలు చేశారని మీకు ఉన్నట్లయితే కనుక ఆలోచన, మీకు ఆ యొక్క చెడు అనేది తగలకుండా, నెగటివ్ ఎనర్జీ అనేది మీకు ఇంట్లోనికి ప్రవేశించకుండా ఉండాలంటే నల్ల మిరియాలను మీ ఇంటి గుమ్మం మీద, గుమ్మం పైన, గుమ్మం బయట, ఇంటి లోపల అన్ని గదుల్లో కూడా చిలకరించండి. ఇలా చేసినట్లయితే మీకు ఎటువంటి మరి ఏ విధమైనటువంటి నరదృష్టి, ఈర్ష్య, అసూయ, నెగిటివ్ ఎనర్జీలు అనేవి దరిచేరకుండా అంతా శుభప్రదంగా అనేది ఉండటం అనేది సాధ్యతరమవుతుంది. మీకు ఎటువంటి కష్టాలు నష్టాలు అనేవి రాకుండా ఉంటాయి. అనారోగ్య సమస్యల నుండి కూడా తొందరగా మీరు బయటకు రాగలుగుతారు. ఇక మీకు మంచి సమయం ప్రారంభమైందనే తెలుస్తుంది. ఈ రోజు రాశి వారికి మాత్రము మరి లక్కీ సంఖ్య కనుక చూసినట్లయితే గనక ఈ రోజు 11గా ఉంది. మరి లక్కీ కలర్ అయితే మరి ఆకాశ నీలం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.